సర్వేలు అనుకూలంగా ఉన్నాయి, బీఆర్ఎస్ కూడా నమ్మకంగా ఉంది, పోటీ గట్టి పోటీ ఇచ్చాం మేము, మేమే గెలుస్తామని ధీమాగా ఉన్నారు. మీకు చూస్తే గత గత ఎన్నికల్లో వచ్చిన ఓట్లు కూడా వచ్చేలా కనిపించట్లేదు. ఏ సర్వే కూడా మీకు పది శాతాన్ని మించిన ఓట్లు ఇవ్వట్లేదు. అంటే బీజేపీ చేతులు ఎత్తేసిందా జూబ్లీహిల్స్లో?
ప్యానల్ పెద్దలకు, Ten TV ప్రేక్షకులకు, తర్వాత కళ్యాణ్ గారికి నమస్కారం. నేను ఇప్పుడే మీ స్టూడియోకు వచ్చే ముందు కూడా ముఖ్యంగా మాకు ఏంటంటే షేక్పేట్ మూడు నాలుగు పోలింగ్ బూత్, తర్వాత ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది దగ్గర నేను ఇన్ఛార్జ్ గొడవ కూడా అవుతున్నాను.
అక్కడ గొడవ కూడా అవుతుంది.
సో పొద్దునే వెళ్ళినాము, ఇప్పుడు కూడా వెళ్ళినాం అన్నట్టు. అంటే మీరు సర్వే ప్రకారం మీరు ఏంటంటే మాట్లాడవచ్చు, లేకుంటే కాంగ్రెస్ పార్టీ కూడా మాట్లాడవచ్చు, లేకుంటే బీఆర్ఎస్ పార్టీ కూడా మాట్లాడవచ్చు. కానీ మేము అక్కడ ఉన్నదంటే ఫీల్డ్లో ఉంటే అంటే అది పక్కా మైనారిటీ ఏరియా అన్నట్టు అది. సో అక్కడ పోతే ఏంటంటే మేము చాలా మటుకు ఎంతోమందితో అంటే మాట్లాడినాం. ఇంతకుముందు కూడా అక్కడ ఏంటంటే పాదయాత్ర చేసినప్పుడు కూడా ఎవ్వరు కూడా మాకు ఓటేయను, లేకుంటే ఏంటంటే మమ్మల్ని చూసి పారిపోవడు అట్లా అట్లా ఏం చేయలేదు అన్నట్టు.
పార్టీ నాయకులను చూసి మిమ్మల్ని చూసి పారిపోరు, ఓటు వెయ్యలేదని వెయ్యమని కూడా చెప్పరు కదా, ఎందుకు చెప్తారు?
విన్ వినండి వినండి అయితే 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 మార్నింగ్ కొంచెం కొంచెం స్లో ఉన్నా కూడా సాయంత్రం వరకు చూస్తే ఏంటంటే పికప్ అయింది అన్నట్టు.
చెప్పరు కదా.
సో మరి సర్వే మరి ఏ బేసిస్ మీద చేసినారో ఎట్లా చేసినారో అది ఉన్నాయి ఉన్నాయి ఉన్నాయి
అన్ని పది సర్వేలు నా దగ్గర పది ఉన్నాయి, ఏది కూడా మీకు ఆరు శాతం ఆరు శాతం ఎనిమిది ఏడు ఏడు ఒక్కటి ఒక్కటేదో టెన్ పర్సెంట్ చూపించింది, ఒక్కటి మాత్రం.
కానీ కానీ మేము మేమైతే అంత అంటే మా ఏంటంటే ఫీల్డ్లో ఉన్నాం కాబట్టి ఎట్లా నో మేము నమ్ముతలేము అంటలేము, మేము అంటలేము.
అంటే సర్వేలు నమ్మట్లేదా వీటిని మీరు?
సర్వే ఎట్లా చేసినారో అనే దాని మీద కూడా ఒకటి రిజాయిండర్ చేయాలి, దాంట్లో దాంట్లో ఉండాలి దాంట్లో ఉండాలన్నట్టు.
అంటే అన్నీ ఉన్నాయి కదా, పది పదిహేను సర్వేలు ఉన్నాయి సంస్థలు.
అంటే శాంపుల్ సర్వే ఎట్లా చేసినారు, తర్వాత ఏంటంటే స్టాటిస్టిక్స్ ఎట్లా తీసుకున్నారు దాని మీద అట్లా ఉంటుంది.
ఉంటుంది ఉంటుంది కానీ యునానిమస్గా కాంగ్రెస్ గెలుస్తుంది, బీజేపీకి డిపాజిట్ రాదు అనేది అయితే యునానిమస్.
అయితే అయితే ఇప్పుడు అనాలిసిస్ ఇంకా చూసుకుంటే ఏంటంటే మీరు చాలా క్లియర్గా ఒకటి ఏంటంటే గుర్తుపెట్టుకోండి, ఇలా ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో అసలు కాంగ్రెస్ పార్టీ ఎప్పుడైతే ఈ యొక్క మన ఏంటంటే బైపోల్స్ నుంచి వస్తుందో రాష్ట్రం మొత్తం మొదలుపెట్టేసి ఇంక్లూడింగ్ ముఖ్యమంత్రి, తర్వాత ఉప ముఖ్యమంత్రి దగ్గర నుంచి పీసీసీ ప్రెసిడెంట్ అయితే కంపల్సరీ ఉండాలి. కానీ మొత్తం ప్రజెంట్ పక్క ఏంటంటే కంప్లీట్ పెట్టేసి ఏంటంటే జూబ్లీహిల్స్నే గెలవాలని చెప్పి ఒక ఆలోచనతో పోతున్నారు అన్నట్టు. అంటే ఒక్క సీటు పోతే ఏంటంటే ఏంటంటే ఈ ఏంటంటే ప్రభుత్వం ఏంటంటే పడిపోదు, ఒక సీటు వస్తుందంటే ప్రభుత్వాన్ని ఏంటంటే కొమ్ములు కూడా రావు అన్నట్టు.
అవును,
కానీ రిఫరెండం అనే దాని మీద వీళ్ళు పోయినట్టు అనిపిస్తుంది అన్నట్టు. కాన్సన్ట్రేషన్ ఎక్కువ ఉంటుంది. తర్వాత యూజువల్లీ ఏంటంటే బైపోల్స్లో చాలామంది ఎక్కువ ఏం చేస్తుంటారు అంటే కాంగ్రెస్ పార్టీ అంటే ఏంటంటే ఏదైతే ఏంటంటే రూలింగ్ పార్టీ ఉందో చూస్తుంటారు.
అధికార పార్టీ వైపు కొంత మొగ్గు చూపుతుంటారు.
కానీ ఇంతకుముందు మాకేంటంటే ఇంతకుముందు మునుగోడులో కానీ, తర్వాత మన ఏంటంటే దుబ్బాకలో కానీ, హుజురాబాద్లో కానీ చాలా మంచి రిజల్ట్స్ వచ్చినాయి అన్నట్టు, గెలిచిందండి.
హుజురాబాద్, దుబ్బాక, మునుగోడులో అధికార పార్టీ గెలిచింది కానీ
ఇక్కడ సెంటిమెంట్ సెంటిమెంట్ అయితే పనిచేయలేదు. ఒకటి ఒకటి మాత్రం హండ్రెడ్ పర్సెంట్ సెంటిమెంట్ మేము ఎక్కడ చూడలేదు అన్నట్టు. సెంటిమెంట్ ఎక్కడ పనిచేయలేదు.
లేదు.
వాళ్ళ వాళ్ళ ప్రాబ్లమ్స్ వాళ్ళకు ఉన్నాయి, తర్వాత వాళ్ళ ప్రాబ్లమ్స్ కూడా బయటకు వచ్చింది అన్నట్టు. కానీ కాంగ్రెస్ పార్టీ ఇవాళ పోయినసారి కనుక కంపేర్ చేస్తే, పోయిన ఎలక్షన్స్లో బై పోల్స్లో కనుక కంపేర్ చేస్తే వాళ్ళకి డిపాజిట్ కూడా రాలేదు. కానీ ఈసారి వాళ్ళు ఏమంటే మాకు కనుక డిపాజిట్ రాలేదో లేకనుక ఏంటంటే మొన్నంటే జస్ట్ ఓడిపోతే సీఎం కుర్చీకి ఏంటంటే ఏమైనా ప్రాబ్లం వస్తుందని చెప్పి డబ్బులు ఎంత ఏంటంటే సార్ మీరు చూస్తే ఏంటంటే నిజంగా మాకు చాలా ఏంటంటే ఇబ్బంది అనిపించింది అన్నట్టు. ఇది ఎలక్షనేనా లేకుంటే ఏంటంటే డబ్బులు ఏంటంటే ఉచితాలు ఇస్తున్నారా ఫ్రీగా అన్నట్టు. షేక్పేట్ షేక్పేట్ డివిజన్లో మూడున్నరకు నాలుగు గంటలకు కూడా డబ్బులు పెట్టుకొని అక్కడ కూర్చొని ఏంటంటే వచ్చిన వాళ్ళకి ఏంటంటే డబ్బులు ఇచ్చి పెడుతున్నారు. అంటే ఏ విధంగా డబ్బులు పోయిందంటే పంచేందంటే ఇవాళ రాష్ట్రంలో అన్ని సమస్యలు పక్కన పెట్టేసి అంటే వన్ టు హండ్రెడ్ అన్ని.
శ్రీనివాస్ గారు
ఇప్పుడు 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 ఒకటండి అన్న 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 ఒక్క నిమిషం.
ఎన్నికల్లో మాకు ప్రభుత్వం అధికారులు ఉన్నప్పటికీ కూడా మేము సజావుగా అందరికీ అవకాశాలు ఇచ్చినాం.
ఇప్పుడు ఏమంటున్నావు అంటే ఇప్పుడు
రైట్, ఒక్క
ఇప్పుడు బండి సంజయ్
చూడండి, ఇప్పుడు కాంగ్రెస్
నిమిషం.
గారికి మేము అను అనుమతి రద్దు కాకముందే అనుమతి రద్దు అని చెప్పి ప్రచారం చేసి
అన్న అండి, ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ కాంగ్రెస్ పార్టీ
అవును
దుష్ప్రచారం.
ఇవాళ
అవును
అలా కాదు, అన్ని అన్ని పార్టీలకు సమాన హక్కులను సమాన బాధ్యతను ఈరోజు ప్రభుత్వం కల్పించింది.
రైట్
అందరూ
సార్
రైట్
చెప్పుకోవడానికి అవకాశం కల్పించినాం,
ఒక
సుభాష్ గారు
బీఆర్ఎస్ కానీ బీజేపీ కానీ కాంగ్రెస్ కానీ.
ఇప్పుడు ఇరవై రెండు ఇరవై రెండు నెలలు అవుతుందండి.
చివరిగా ప్రజలు ఎగ్జిట్ పోల్లో కాంగ్రెస్ పార్టీకి వైపు చూపుతున్నారు.
ఒక్క నిమిషం అన్న, ఒక్క నిమిషం.
అంటే ఈ ప్రభుత్వం సమర్థతతో ముఖ్యమంత్రి గారి నాయకత్వాన్ని, పీసీ
ఇరవై రెండు నెలలు అవుతుంది. ఇరవై రెండు నెలల్లో అన్న ఒక్క నిమిషం అన్న, ఒక్క
ఒక్క
అధ్యక్షుడు మహేష్
నిమిషం
నిమిషం శ్రీనివాస్ గారు,
బాబు నాయకత్వాన్ని మద్దతు ఇచ్చినట్టు
సార్, ఒక్క నిమిషం శ్రీనివాస్
ఆ
మేము భావిస్తూ ఉన్నాం.
అన్న, ఒక్క నిమిషం ఒక్క
శ్రీనివాస్ గారు ఒక్క నిమిషం.
ప్రజలకు ఆలోచనకు అనుగుణంగా ప్రభుత్వం మరో మూడేళ్ళు పరిపాలిస్తుంది.
నిమిషం. ఇప్పుడు ఇరవై
ఆ తర్వాత ఐదు సంవత్సరాలు కూడా మళ్ళీ ప్రభుత్వం రావడానికి
ఓకే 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 విన్నర్
రైట్,
అవకాశం ఉంటుంది ఈ ఎన్నిక ద్వారా అనేది
విన్నర్
ఒక్క నిమిషం ఒక్క నిమిషం.
చెప్పే ప్రయత్నం చేస్తాం. స్థానిక
ఇప్పుడు
రైట్
సంస్థల ఎన్నికల్లో కానీ,
ఇప్పుడు
సుభాష్ గారు,
రేపు మున్సిపల్ ఎన్నికల్లో కానీ, జిహెచ్ఎంసీ ఎన్నికల్లో కానీ ప్రజల మద్దతు కాంగ్రెస్ ప్రభుత్వ పక్షాన
ఇరవై రెండు ఇరవై రెండు నెలలు అవుతుందండి మీరు ఏంటంటే అధికారంలో వచ్చి. ఆగండి ఆగండి అన్న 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 ఒక్క
శ్రీనివాస్ గారు ఒక్క
ఉంటుందనేటువంటి నా వ్యక్తిగత
నిమిషం ఒక్క నిమిషం ఒక్క నిమిషం
నిమిషం, మళ్ళీ వస్తాను మీ
అభిప్రాయం ఈ సందర్భంగా
ఒక్క నిమిషం.
దగ్గరికి.
తెలియజేస్తా ఉన్నా.
సుభాష్ గారు మళ్ళీ వస్తాను.
ఇప్పుడు ఇరవై రెండు నెలలు అవుతుంది. మొన్న మొన్న ఏంటంటే ఎమ్మెల్సీ ఎలక్షన్స్ కూడా చూసినారు కదండి వాళ్ళు. ఎమ్మెల్సీ ఎలక్షన్స్లో వాళ్ళది ఎమ్మెల్సీ సీటే ఉంటున్నాడు. జీవన్ రెడ్డి గారు ఏంటంటే గ్రాడ్యుయేట్ కాన్స్టిట్యున్సీలో ఉంటే మేము మూడు ఏంటంటే కాంటెస్ట్ చేస్తే ఏంటంటే రెండు మేము వచ్చినాయి అన్నట్టు. సో ఈ యొక్క లెసన్ ఏమంటుందంటే ప్రభుత్వం పడిపోదు, కానీ ముఖ్యమంత్రి మాత్రం ఏంటంటే చేంజ్ అయ్యేదంటే ఒక ఏంటంటే భయం ఉంది అన్నట్టు. జూబ్లీహిల్స్ ఎన్నికల్లో కనుక కాంగ్రెస్ పార్టీ కనుక ఒకవేళ కనుక ఓడిపోతే, నేను ఇంతకుముందు చెప్పినట్టు ఖమ్మం బ్యాచ్ కానీ నల్గొండ బ్యాచ్ కానీ చీఫ్ ఏంటంటే చీఫ్ మినిస్టర్ని తీసేసి ఇంకొక ఏంటంటే కొత్త చీఫ్ మినిస్టర్ తీసుకొచ్చే ఒక ప్రక్రియ ఉంది అన్నట్టు. దీన్ని పట్టుకొని ఏం చేసిందంటే అక్కడ భారతీయ జనతా పార్టీకి కనీసం స్పేస్ కూడా చేయకూడదు. మీరు చూడండి, మీరు బండి సంజయ్ గారు ఏంటంటే అక్కడ ఏంటంటే క్యాంపెయిన్ చేసుకున్నారంటే అధికారం ఏంటంటే వాళ్ళు ఏంటంటే పర్మిషన్ ఇచ్చినట్టే ఇచ్చేస్తే లాస్ట్ మినిట్ ఏంటంటే క్యాన్సిల్ చేసి పడేసిండ్రు. మళ్ళీ నెక్స్ట్ డే చేయలేదు కదా, చేసినారు కదండి, చేసినారు.
క్యాన్సిల్ చేయలేదని చెప్తున్నారు కదా,
తర్వాత మేము మళ్ళీ ఏంటంటే ఎట్లైనా పోతామంటే ఆయన అదే అదే అన్న అదే అన్న ఒక్క నిమిషం.
చేయలేము చెప్తున్నారు కదన్నా, చేయలేము, మీరు అది దుష్ప్రచారం చేయకండి.
ఇప్పుడు ఏంటంటే ఎందుకు ఇప్పుడు మేము చాలా క్లియర్గా ఏంటంటే అదేంటంటే మన ఏంటంటే జస్ట్ ఎలక్షన్ కమిషన్ ఏంటంటే ప్రొసీడింగ్సే పెట్టినాం కదా, మీడియా మీడియా గ్రూప్లో పెట్టినాం మేము చాలా క్లియర్గా.
చెయ్యకపోయినా చేశారని ప్రచారం చేశారు మీరని.
పెట్టినప్పుడు ఏంటంటే అందులో ఏమున్నది, because మేము ఏంటంటే ఇంకొక ఇంకొక ప్రోగ్రామ్ ఉందని చెప్పి ఒక సాకుతో ఏంటంటే మాకు ఇవ్వలేదు. సో ఇటువంటి దాంట్లో మీరు మీరు ఏం చేసినారంటే ఈ ఇరవై రెండు నెలల్లో మీ ఫెయిల్యూర్స్ అన్ని మొత్తం కప్పిపుచ్చుకోవటానికి మళ్ళీ రేపు పొద్దున ఏంటంటే ఏంటంటే జస్ట్ హైకమాండ్ ఏంటంటే మిమ్మల్ని మళ్ళీ అంటే మళ్ళీ ఏంటంటే ఎట్లా చూసానంటే ఏంటంటే మొట్టకాయలు వేస్తుందని చెప్పి మా మాకు మా మాకు మాకు వచ్చిన ఇన్ఫర్మేషన్ ప్రకారం వీరికి యొక్క
మాకు మాకు ten TV రైట్.
మా
ఏంటంటే నెగిటివ్ ప్రచారం అవుతుంది, యాంటీ ఇన్కంబెన్సీ ఉంది, అందుకోసం ఏంటంటే జూబ్లీహిల్స్లో గెలవాలని చెప్పి తన్ మన్ దన్తోటి మొత్తం తీసుకొచ్చి ఇక్కడ మినిస్టర్స్లో కూడా ఎటువంటి ఎటువంటి ఏంటంటే హుకుం ఇచ్చినాడు.
రైట్.